2 నెలల పాటు క్రికెట్ ప్రేమికులను అద్భుత విన్యాసాలతో ఆకట్టుకున్న ipl 2024 ముగింపు దశకు వచ్చేసింది. ఈరోజు చెన్నై చెపాక్ స్టేడియంలో జరిగే ఫైనల్లో కోల్కతా నైట్ రైడర్స్, సన్ రైజర్స్ హైదరాబాద్ జట్లు తలపడనున్నాయి. ముందు నుంచి నిలకడగా రాణిస్తూ వచ్చిన KKR జట్టు క్వాలిఫైయర్ 1 నెగ్గి ఫైనల్కి చేరిపోతే క్వాలిఫైయర్ 1లో ఓడిపోయినా క్వాలిఫైయర్ 2లో ఎలిమినేటర్ విజేతను ఓడించి సన్ రైజర్స్ జట్టు ఫైనల్ బ్యాటిల్కి వచ్చేసింది. మరి ఈరోజు జరిగే మ్యాచ్లో ఏ జట్టు గెలిచి ఐపీఎల్ ట్రోఫీని కైవసం చేసుకుంటుందనే ఆసక్తి అందరిలోనూ నెలకొంది. ఇప్పటివరకు ఈ రెండు జట్లు రెండేసి సార్లు ఐపీఎల్ ట్రోఫీలను ముద్దాడాయి. 2012, 2014లో KKR IPL ట్రోఫీని కైవసం చేసుకుంటే తెలుగు రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహించిన డెక్కన్ ఛార్జర్స్ 2009లో, సన్ రైజర్స్ హైదరాబాద్ 2016లో ఐపీఎల్ ట్రోఫీలను గెలుచుకున్నాయి. 2009లో యాడమ్ గిల్క్రిస్ట్ కెప్టెన్గా డీసీని గెలిపిస్తే 2016లో డేవిడ్ వార్నర్ కెప్టెన్గా ఎస్ఆర్హెచ్కి కప్ అందించాడు. ఇప్పటికి KKR IPL గెలిచి 10 ఏళ్లు పూర్తయితే సన్ రైజర్స్ హైదరాబాద్ 8 ఏళ్లుగా కప్ కోసం వెయిట్ చేస్తుంది. సో ఈ రెండు టీమ్స్ ఈ ఛాన్స్ని మిస్ చేసుకోవాలి అనుకో కాబట్టి ఈరోజు పోటాపోటీ ఫైనల్ అయితే ఖాయంగా కనిపిస్తుంది. హెడ్, అభిషేక్ శర్మ ఓపెనింగ్ జోడీ, క్లాస్ అండ్ డ్రైవ్ చేసే middle order, Nitish, Shahbaz allrounder skills, Bhuvi, Nattu, Patty bowling పైనే SRH ఆధారపడి ఉంది. మరోవైపు కోల్కతా మరోసారి నరైన్ ఓపెనింగ్లో మెరవాలని ఆశలు పెట్టుకుంటోంది. అయ్యర్ జోడీ వెంకటేష్ అయ్యర్, కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ ఫామ్లో ఉండడం కేకేఆర్కి ప్రధాన బలం. రింకు తన స్థాయికి తగినట్లుగా ఫినిషింగ్ టచ్ ఇస్తే అదిరిపోద్ది. తనదైన స్వింగ్ బౌలింగ్తో బౌలింగ్ భారాన్ని స్టార్క్ మోసి తన 24 కోట్ల 75 లక్షల రూపాయల ఆక్షన్కి మరోసారి న్యాయం చేయాలని KKR డ్రెస్సింగ్ రూమ్ ఆశిస్తోంది. వర్షం వచ్చినా ఇబ్బంది లేకుండా సోమవారం రిజర్వ్ డే కూడా ఉంది కాబట్టి ఈ ఆదివారం సాయంత్రం ఈ రెండు జట్ల మధ్య జరిగే మ్యాచ్ KKR ఫ్యాన్స్కి రసగుల్లా, హైదరాబాద్ ఫ్యాన్స్కి దమ్ బిర్యానీ ట్రీట్ ఇవ్వడం అయితే ఖాయంగా కనిపిస్తోంది.